Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే మండే రోజు అలానే ట్యూస్డే రోజు వ్లాగ్ని అయితే ఈరోజు వీడియోలో షేర్ చేసుకున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ మండే రోజు అయితే మార్నింగ్ తలకి స్నానం చేస్తానని చెప్పి ఇంకా డాండ్రఫ్ అయితే ఎక్కువ ఉందనమాట. నేను డాండ్రఫ్కి అయితే ఈ విధంగా పెరుగు అలానే మనము పూజలో యూజ్ చేస్తాం కదా కర్పూరం హారతది ఇవ్వడానికి, ఇంకా ఆ కర్పూరాన్ని అయితే ఒక రెండింటిని అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఈ ప్యాక్ని అయితే నేను తలకైతే స్కాల్ప్కి అయితే అప్లై చేసుకుంటాను. ఇది నేను ఒక 1 ఇయర్ నుంచి ఇలా అప్లై చేస్తున్నాను. అంటే ప్రతిదీ కాదు, నాకు బాగా డాండ్రఫ్ ఉంది అన్నప్పుడు ఈ విధంగా అయితే యూజ్ చేస్తున్నాను. నాకైతే ఒక 2 వీక్స్కి ఇలాగైతే మంచిగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి ఎవరైనా ఎక్కువ డాండ్రఫ్తో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే ఒకసారి ఈ ప్యాక్ ట్రై చేసి అయితే చూడండి, వర్క్ అవుతుంది. కాకపోతే ఒక్క రోజులోనే రిజల్ట్ వచ్చేది, ఒక 2 వీక్స్ లేదా ఒక 3 వీక్స్ అయినా యూజ్ చేసి చూడండి. నాకైతే యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు యూజ్ అవుతుందో లేదో కూడా కామెంట్ చేయండి. దీనివల్ల ఏమి జుట్టు ఊడిపోవడం అలా ఏం అయిపోదు. ఇది పెరుగు మనకు చాలా వీటిల్లో యూజ్ చేస్తాము, మంచిదే. జుట్టు ఊడడం అలా ఏమి ఉండదు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు రిజల్ట్స్ వస్తే కామెంట్ చేయండి. ఇంకా నేను ఈ విధంగా అయితే ఆ రోజు ఇంకా తలకు స్నానం చేస్తాను కనుక మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఈ విధంగా ప్యాక్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇది నార్మల్ ఆయిల్గా ఉండే తలకైనా పర్వాలేదు, నార్మల్గా ఉండే తలకైనా పర్వాలేదు, పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ అయితే ఈ స్కాల్ప్ అంతటికి అంటేటట్టు అయితే పెట్టుకోవాలి. తల అంతటికి ఈ విధంగా చిన్న చిన్నగా పాయిల్లా తీసుకొని కొద్ది కొద్దిగా మొత్తం స్కాల్ప్కి అయితే అంటేటట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక అరగంట సేపు అయితే వదిలేయాలి. అలానే మనకి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే దాంట్లో ఒక పావు గంట ఇలా అయిన తర్వాత తలంతా చల్లగా అనిపిస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే కూలింగ్ లాగా అనిపిస్తుంది కదా, అలా అయితే ఉంటుంది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాక మినిమం ఒక 20 మినిట్స్ అయినా ఉంచాలి. ఉంచిన తర్వాత నార్మల్గా హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది షాంపూతో. ఇంక ఈ విధంగా నేనైతే ఫస్ట్ స్కాల్ప్ అంతటికి అంటేటట్టు అయితే పెట్టుకుంటున్నాను. నేను ఇదైతే 1 ఇయర్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను. నాకు బాగా డాండ్రఫ్ ఉంది అన్నప్పుడైతే ఈ ప్యాక్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఉంది, కాకపోతే నేను ఈ మధ్య ప్రతిసారి పెడదాం అనుకుంటున్నాను. కరెక్ట్గా ఆ టైంలోనే హెడ్ బాత్ చేసే టైంలో పెరుగు ఉండట్లేదు అనమాట ఇంట్లో, ఇంకా అందుకని అవ్వట్లేదు. ఇంక ఈరోజు అయితే ఇంట్లో పెరుగు ఉంది, కొద్దిగా టైం అయింది కానీ మార్నింగు పెడదామని చెప్పి అయితే పెట్టేశాను ఫస్ట్. ఇంక ఈ విధంగా తలంతటికి ఈ విధంగా ప్యాక్లా పెట్టుకొని ఇంకొద్దిగా ఎక్స్ట్రాగా ఉంటే ఈ కిందకు కూడా మొత్తం ఈ విధంగా రాసేస్తున్నాను. రాసేసి పైకి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి తర్వాత అయితే హెడ్ బాత్ అయితే చేసుకున్నాను.
ఇంకా నేనైతే ఈ విధంగా తలంతటికి అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత పైకి పెట్టేసి ఇంకా ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా, మార్నింగ్ ఇల్లు అది ఊడ్చడం ఎలా. ఇంక ఈరోజు మండే కనుక పూజ అది చేసుకోవాలి కనుక ఇంకా నీట్గా ఇల్లు అది క్లీన్ చేసుకోవడం అన్నీ అయినప్పటికీ చక్కగా ఇది అయిపోయింది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. ఇంకా తర్వాత అయితే నేను హెడ్ బాత్ అది చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా హెడ్ బాత్ అది చేసిన తర్వాత ఇంకా పూజ సామాన్లు అవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా పువ్వులు తెచ్చి పువ్వులు అవి పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. నేను ఇంకా అదంతా క్లియర్గా అయితే ఏం చూపించలేదు. ఇంక ఇక్కడైతే మా టీవీ అయితే 2 మంత్స్ పైన అయిపోయింది అనమాట పాడైపోయి. అంటే పైన ఏదో సిగ్నల్స్ దగ్గర ఏదో పాడైపోయింది. ఇంకా అలానే మేము కూడా వదిలేసాం పెద్దగా పట్టించుకోకుండా. ఇంకా అలా ఇన్ని రోజులు అయిపోయిందనమాట. ఇంకా నిన్నైతే చూద్దాం ఒకసారి అలానే ఇచ్చేసాం కదా అని చెప్పి బ్యాలెన్స్ వేసి మళ్ళీ చెక్ చేసామన్నమాట. అప్పుడైతే ఇంకా టీవీ అయితే వస్తుంది. ఇంక ఈ టీవీ ఇన్ని రోజులు లేకపోవడం వల్ల ఏదో కొత్త టీవీ కొన్న ఫీలింగ్ అయితే అయిపోతుంది అనమాట. ఇంట్లో ఏదో కొత్తగా చూసినట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ నేనైతే మార్నింగ్ లేచిన తర్వాత టీవీ ఆన్ చేసి భక్తి ఛానల్స్ ఉంటాయి కదా అవైతే పెట్టేసి పూజ అయిన వరకు అయితే ఆ ఛానల్స్ని అయితే ఉంచుతాను అనమాట. భక్తి ఛానల్స్ ఏవో ఒకటి వేసి ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మ్యూజిక్ ఛానల్స్ ఏవో ఒకటి పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే బిగ్ బాస్ అయితే వస్తుంది కదా, నైట్ టైం అయితే నాకు బిగ్ బాస్ ఇంక చూడడం అవ్వదనమాట. ఇంక అందుకని చెప్పి మార్నింగే చూసుకుంటాను. ఇంకా పూజ అయిన వరకు ఈ భక్తి ఛానల్స్ ఉంచేసి తర్వాత అయితే మా మ్యూజిక్ పెట్టేస్తాను అనమాట. ఇంకా అలా సాంగ్స్ వచ్చి ఇంకా తర్వాత అయితే 10 అయ్యాక ఎలాగైనా ఇందులో కూడా వస్తుంది కదా మార్నింగ్ సెక్షన్ బిగ్ బాస్, అది ఇంకా చూసుకుంటాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే అవుతుంది. ఇంకా నేను అది వేసేసి ఇంకా ఇంట్లో పనులు టిఫిను ఇంకా అవన్నీ ఉంటాయి కదా లంచ్ ఇవన్నీ, ఇంకా అవన్నీ చేసుకుంటాను. ఒకవైపు ఏదైనా బిగ్ బాస్లో గొడవలాగా అవుతుంది కదా గట్టిగానే, అలా అయినప్పుడు వచ్చి నిల్చొని చూసుకొని మళ్ళీ వెళ్ళి పనులు చేసుకుంటాను అనమాట. ఇంకా నైట్ టైం అవ్వదు కనుక ఇంకా మార్నింగ్ టైమే ఈ విధంగా అలా టీవీతో టైంపాస్ అవుతుంది. కాకపోతే ఈ టీవీ ఇన్ని రోజులు పాడైపోవడం వల్ల ఇంకా ఇప్పుడు ఏదో కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా ఇంట్లో చిన్న అక్వేరియం పార్ట్ ఉంది కదా, ఇంకా దీంట్లో వాటర్ కూడా ఈరోజు మార్చామన్నమాట. అందుకే మెరిసిపోతుంది నీట్గాని గ్రీన్ గ్రాస్ అదంతా. ఇంకేదైనా చెత్త ఉన్నా సరే గ్రీన్ గ్రాస్ కిందకి వెళ్ళిపోవడం. ఇంకా షాప్లో అప్పుడు కొనేటప్పుడు కూడా డైలీ వాటర్ మార్చవసరం లేదని చెప్పారంట. మేము తొలి చిన్న పార్ట్ ఉండేటప్పుడు డైలీ మార్చేసేవాళ్ళం వాటరు. ఇంక ఇది కొత్త పార్ట్ ఇది తెచ్చిన తర్వాత అప్పుడు చేప పిల్లలు తీసుకొచ్చాం కదా, అవన్నీ చనిపోయేవి, మళ్ళీ ఇది ఒక్కటే ఉండిపోయింది.
ఇంక ఇదైతే నెక్స్ట్ డే అనమాట, మంగళవారం రోజు వ్లాగ్ ఇది. మంగళవారం ఇంకా గుడ్లు కూర వండుదామని చెప్పి గుడ్లు అయితే పెట్టాను అనమాట బాయిల్ అవ్వడానికి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ సైట్ వాళ్ళు ఏదో మిషన్ కోసం వస్తే ఇంకా డోర్లు తీసుకొని ఆ వైర్లు ఏవో ఇచ్చుకునేసరికి ఇది హైలో ఉండిపోయింది. నేను సిమ్లో ఉందేమో అనుకున్నాను. ఇంక ఇవన్నీ వాటర్ అన్నీ ఇదైపోయి గుడ్లన్నీ మాడిపోయావన్నమాట. ఇలానే ఇంకా పేలుతుండేవి కూడా గుడ్లు, ఒకటైతే పేలింది. ఇంకా నేను అప్పుడు వెంటనే వాటర్ అయితే వేస్తాను, ఇంకా లేదంటే పేలిపోయేవేమో మిగతావి కూడా. ఇంక ఈ విధంగా అయిపోయింది అనమాట, గుడ్లన్నీ మాడిపోయేవి. ఇంకా ఒక గుడ్డ అయితే పూర్తి పాడైపోయిందిలేండి, పేలినట్టు అయిపోయి. ఇంక ఈ మిగతా మంచిగా ఉన్నంత వరకు నీట్గా అన్నీ తీద్దామని చెప్పి అయితే పెట్టాను. ఇక్కడ మంచిగా ఉన్నంత వరకు అన్నీ తీస్తున్నాను. ఇన్ని గుడ్లు పడేయాలన్నా సరే మనసు రావట్లేదు. ఇంకా అందుకని చెప్పి అంటే నేను ఇవి మంచిగా ఒకటే పోయింది, మిగతా బాగానే ఉండేవి. ఇంకా అవన్నీ తీసి అయితే వంట కూడా చేశాను, బాగానే ఉండేది, టేస్ట్ ఏమి ఇది అయిపోలేదు. గుడ్లు కూడా మంచివే, పాడైపోయిన గుడ్లు అలా ఏం కాదు. కాకపోతే వాటర్ అది అయిపోవడం వల్ల ఈ విధంగా పేలినట్టు అయిపోయావన్నమాట, గుడ్లన్నీ మాడిపోయి. ఇంక ఈ విధంగా అయితే గుడ్లన్నీ మంచిగా ఉన్నంత వరకు అన్నీ తీసి అయితే పెట్టానమాట. ఇంకా ఒకటే పాడైందిలేండి, మిగతా బాగానే ఉండేవి, కొద్ది మెల్లగానే మంచి తీస్తాను. ఇంకా సర్లే ఇదంతా నీట్గా తీస్తాను, మంచిగా ఉందిరా బాబు అనుకునేసరికి ఇది అయ్యింది అనేసరికి మళ్ళీ గుడ్లకి కూర అది చేయడానికి ఈ విధంగా పెట్టానమాట. ఆనియన్స్ టమోటా వేసి ఇది కూడా మాడిపోయింది అనమాట ఈరోజు. ఇంక ఈ విధంగా అయింది ఈరోజు అంతా, ఎందుకో మాడిపోయినవన్నీ. ఇది కూడా సేమ్ అలానే అనమాట, సిమ్లో ఉందేమో అని చెప్పి అనుకుంటే ఇది కూడా హైలోనే ఉండిపోయింది. నేను సిమ్లో ఉందేమో అనుకున్నాను, ఇది కూడా ఈ విధంగా బొగ్గు అయిపోయింది అనమాట, కిందంతా నల్లగాని. ఇంక ఇది పనికిరాదు కూడా అని వండుకోవడానికి కూడా.
ఇంకా ఈ విధంగా మాడిపోయావన్నమాట ఈరోజు వంటలు అయితే. మళ్ళీ మళ్ళీ టమాటో పేస్ట్ అది చేసి మళ్ళీ వంట అయితే మళ్ళీ చేశాను అనమాట. ఆనియన్స్ అవి వేసి ఇందులో అన్నీ వేసాను. ఒక్క ఉప్పు, కారం, గుడ్లు, అలానే వాటర్ వేయలేదనమాట. Tomato paste, salt, onions, green chilli అన్నీ వేసానమాట. ఇంక ఇది ఈ విధంగా మాడిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ వేరే కళాయిలో అయితే మళ్ళీ వంట చేశాను. మళ్ళీ ఆనియన్ పేస్ట్, అదే టమాటో పేస్ట్ అన్నీ చేసుకొని అయితే మళ్ళీ గుడ్ల కూర అయితే వండాను అనమాట ఈ విధంగా. ఇంకా ఈ విధంగా కూర అయితే అయిపోయింది. గుడ్లు అవి అయితే బాగా ఈ విధంగా ఇదైనట్టు అయ్యాయి కానీ టేస్ట్ అదేం ఇదవ్వలేదు, బాగానే ఉండేవి. ఇంక ఈ విధంగా అయితే ఈరోజు గుడ్లతో పెద్ద తంట అయిందనమాట. నాకైతే ఫస్ట్ టైం ఈ విధంగా మాడిపోవడం ఇలాంటివి జరగడం అయితే. నేను ఎక్కువ సిమ్లోని పెట్టుకుని వంటలు ఏమైనా చేసుకుంటాను. ఇంక ఈ విధంగా అయితే అయింది. ఇంక ఈ తర్వాత అయితే వర్షం అయితే బాగా పడిందనమాట. మార్నింగ్ నుంచే ఎండ అది ఏం లేదు, కొద్దిగా మబ్బుగానే ఉండేది. ఇంకా మధ్యాహ్నంకి బాగా వర్షం పడింది. ఈ గోంగూర పువ్వులతో భలే అందం కనిపిస్తుందని చెప్పి ఇక్కడ వీడియో అయితే తీశాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.